జీవితం ఎందుకు ఇచ్చాడు దైవం? ఆ సృష్టికర్త అయిన దైవం ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు? ఎవరు చెప్తారండి కరెక్ట్గా? ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు? పిల్లగాడిగా ఇచ్చాడు, తొందరగా పెద్దోళ్ళమైన, గడ్డ మేసాలు వచ్చినాయి, ఎంజాయ్ చేయడానికి ఇచ్చాడంటారా? ఎంజాయ్ ఎక్కడ చేస్తాం? నాకంటే మీకే బాగా తెలుసు. ఇక్కడ ఎంజాయ్ చేశారనుకో అక్కడ ఎంజాయ్ కట్ అయిపోద్ది. ఎందుకు ఇచ్చాడు జీవితం చెప్పండి? తనని ఆరాధించడం కోసం. ఇంకెవరు చెప్తారు అమ్మా? కొంచెం గట్టిగా చెప్పండి. దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు? పుట్టుక చావులు ఎందుకు ఇచ్చాడు? ఆరాధించడం కోసం. ఇంకెవరు చెప్తారు? ఆరాధించడం కోసం. ఇంకెవరు చెప్తారు? ఏ మనుషుల్ని పుట్టించక ముందు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు లేరా? మనుషుల్ని పుట్టించక ముందు, ఆదాం అవ్వాని పుట్టించక ముందు దైవాన్ని ఆరాధించే వాళ్ళు లేరా? ఆరాధన కావాలి, ఆరాధన వద్దని చెప్పట్లే. ఆరాధన సెకండ్, ఆరాధన సెకండరీ. ఆరాధన కంటే ముందు ఇంకొక గొప్ప పని ఉంది, అదేంటో చెప్పండి. చెప్పండి, నేను చెప్తాను. ఆరాధన కంటే ముందు పుట్టుక మరణం ఎందుకు ఇచ్చాను, మీ జ్ఞానం ఎందుకు ఇచ్చానంటే మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూడాలనే నేను పుట్టుక చావుల్ని ఇచ్చాను అంటాడు. అర్థమవుతుందా? అయ్యగారిని అడిగితే బైబిల్లో యోహాను సువార్తలో ఉందని చెప్పారు. అదే ఖురాన్లో అయితే మూడో అధ్యాయం నూట పదో వచనం సూర్య ఆలి ఇమ్రాన్లో ఉంటుంది. అర్థమవుతుందా? దేవుడు జీవితం ఎందుకు ఇచ్చాడట? ఎందుకు ఇచ్చాడు? మంచి పనులు చేయడానికి. దేవుణ్ణి విశ్వసించడం ఫస్ట్, అర్థమవుతుందా? దేవుణ్ణి దేవుడిగా విశ్వసించడం ఫస్ట్, తర్వాత మంచి పనులు చేయాలి, తర్వాత ఆరాధన. అర్థమవుతుందా? నువ్వు ఆరాధన చేస్తూ ఉన్నావు, నీలో మంచి పనులు లేవు, నీ ఆరాధన నీకు దక్కిద్దా? దక్కిద్దా? ఇప్పుడు ఆరాధన ముందా మంచి పనులు ముందా? మరి మంచి పనులు ముందు. మరి మంచి పనులు అంటే ఏంటి? మంచి పనులు అంటే ఏంటి? ఒక కథ చెప్పి దాని వివరణ అతి కొద్ది సమయంలో ఇచ్చి ముగిస్తాను. భగవంతుడు సృష్టికర్త అయిన దైవం, తండ్రి అయిన దేవుడు మానవుల్ని ఒక ముగ్గురిని మూడు విధాలుగా, ఇది గమనించండి, మనకి అప్లై అవుతుంది అది, మనం పోల్చుకోవాలి దాన్ని, మనకి ఎలా మ్యాచ్ అవుతుంది, మనం అందులో ఏ గుణం గలవాలమో టెస్ట్ చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. దానికోసం ఈ కథ చెప్తున్నాను.
ఒక కుష్టి రోగి ఉన్నాడట. అర్థమవుతుందా? ఒక కుష్టి రోగి. ముందుగా ఒక గుడ్డివాడు ఉన్నాడట. గుడ్డివాడు దేవుణ్ణి ఒకటే ప్రార్థన చేస్తున్నాడట, దేవా నా గుడ్డితనం పోవాలి, దేవా నా గుడ్డితనం పోవాలి, పోతే నీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను నేను అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడట. దేవుడు అతన్ని పరీక్షించదలిసి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ఒక గుడ్డివాడు, ఒక బట్టతలవాడు, ఒక కుష్ఠిరోగి. ఇది విన్నారా మీరు ఎప్పుడైనా? విన్నారా? వినలేదా? జాగ్రత్తగానండి. అయితే దూతను పంపించాడు. దూత వచ్చింది, బాటసారి వేషంలో వచ్చింది. బాటసారి కూడా ఎలా ఉన్నాడు? అప్పుడు యవ్వనంగా ఉన్నాడు, యవ్వనంగా ఉన్నాడు, బాటసారి రూపంలో వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు ఈయన ప్రార్థన అయిని, అయ్యా నీకేం కావాలి అంటే, అయ్యా నేను పుట్టు గుడ్డివాడిని, నాకు లోకం చూడాలని ఉంది, నేను అదే దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, నాకు లోకం చూడాలని ఉంది, నాకు లోకం చూస్తే చాలు, నేను దేవుడికి నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాను, అర్థమవుతుందా అని అన్నాడట. అంటే సరే నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, దేవా ఇతనికి కళ్ళు అనుగ్రహించు అని చెప్పి ఇలాగా ఆయన ప్రార్థన చేసి పనుది ఇట్లా ముఖం మీద ఇలా చేయని ఇలాగా అతనికి కళ్ళ మీద ఇలా పెట్టగానే అతనికి చూపు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆనందానికి హద్దులు లేవేగా. అబ్బా నాకు చూపు వచ్చింది, లోకాన్ని చూస్తున్నాను, లోకాన్ని చూస్తున్నాను, చూపు వచ్చేసింది, ఆనందానికి హద్దులు లేవు. అప్పుడు ఇక నీకేది ఇష్టం నాయనా, నీకు ఏది ఇష్టమో అది నేను అనుగ్రహిస్తాను దేవుణ్ణి అడిగి, దేవుడు అనుగ్రహిస్తాడు నీకు, నేను ప్రార్థన చేస్తాను అన్నాడు. అప్పుడు అతను నాకు ఒంటెలంటే ఇష్టం అన్నాడట. ఏమన్నాడట? ఒంటెలంటే ఇష్టం అన్నాడట. అతనికి ఒంటెల్ని చూడు వంటని ఇచ్చాడట. చూడు వంటనిచ్చి, దీన్ని నువ్వు, దీనిలో చాలా శుభం ఉంది, దీన్ని నువ్వు పెంచి పోషించుకోనైనా ఇది చాలా శుభమైంది, దేవుని తరపు నుంచి నీకు పెద్ద బహుమానం, నీకు కళ్ళు రావడమే కాకుండా ఒక పెద్ద వంట బహుమానంగా ఇచ్చాడు, చూడు వంట అది కూడా. అప్పుడు ఇక ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు బాటసారిగా. ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్తే ఇంకొక వ్యక్తి బట్టతల బొల్లి రోగం, అర్థమవుతుందా? బట్టతల బొల్లి రోగం. అతని దగ్గరికి పోతే అతను ప్రార్థిస్తున్నాడు దేవుణ్ణి. దూత దూత మానవ రూపంలో వచ్చింది. అయ్యా నీకేం కావాలి, అయ్యా నీకేం కావాలంటే నాకు ఈ బట్టతల అంటే చాలా అసహ్యం, ఈ బట్టతల బొల్లి రోగం పోయేటట్టు నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, అయ్యా నాకు బట్టతల పోతే చాలు ఇంకేం వద్దు. ఏమన్నాడటగా? నాకు ఇంకేం వద్దు, బట్టతల పోతే ఈ బొల్లి రోగం పోతే చాలు ఇంకేం వద్దు నాకు అన్నాడు. సరే నీకు నేను దేవుడితో ప్రార్థన చేస్తున్నాను, ఈ బట్టతల పోతుంది, నిండైన ఎంటికలు వస్తాయి నీకు, మంచిగా బొల్లి రోగం పోతుంది, అందగాడి అవుతావు అన్నాడట. సరే ఓకే. అతనికి పోయింది. దేవుడికి ప్రార్థన చేశాడు, తల మీద చేయబెట్టాడు. తల మీద చేయబెట్టగానే ఇలా ప్రార్థన చేయగానే అతనికి బట్టతల పోయింది, బొల్లి రోగం పోయింది. ఆనందపడుతున్నాడు, ఓహో నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు, చాలా గొప్ప రోజు నాకు, నేను దేవుణ్ణి ఇంకా ప్రార్థించుకుంటాను, దేవుడి మార్గంలో ఇంకా సేవ చేస్తాను అని చెప్పాను అన్నాడ. పోన్లే నాయన నీకేమి ఇష్టం, నాయన నీకేమి ఇష్టం అంటే నాకు ఆవులంటే ఇష్టం అన్నాడట. ఏంటట? నాకు ఆవులంటే ఇష్టం అన్నాడట. జాగ్రత్తగానండి అమ్మ, మన జీవితాలు ఈ కథతోని ముడిపడి ఉన్నాయి. మనం ఇందులో ఏ కేటగిరీలో ఉన్నాం అనేది మనకి తెలియాలి. అప్పుడు అతనికి నిండు చూడు ఆవునివ్వటం జరిగింది బహుమానంగా దేవుడితో ప్రార్థన చేసి. ఇది సైన్స్కి అందని విషయాలు, అర్థమవుతుందా? అలా అడగగానే కళ్ళు వస్తాయా? వస్తాయా రావా? దేవుడు ఆజ్ఞాపిస్తే ఈ భూలోకంలో, ఈ భూమి ఆకాశాల్లో దేవుడికి సాధ్యం కానిది ఏదన్నా ఉందా? ఏదీ లేదు. అది మనం నమ్మాలి ఫస్ట్. అయితే ఇక అతనికి నిండు చూడు ఆవునివ్వటం జరిగింది దేవుడితో ప్రార్థన చేసి. దీనిలో జా చాలా శుభం ఉందయా, మరి దీన్ని జాగ్రత్తగా సాదుకో, దానికి మంచిగా మేత అయ్యి దాన్ని మంచిగా పోషించుకో, దాన్ని జాగ్రత్తగా చూసుకొని చెప్పి అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోయాడట. జాగ్రత్తగానండి, బోరు కొడుతుందా? మరి జాగ్రత్తగానండి. అక్కడి నుంచి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత అతనికి ఒక కుష్టి రోగి, భయంకరమైనటువంటి కుష్టి రోగి ఎదురయ్యాడట. ఎదురైతే అతనితో అడుగుతున్నాడు, అయ్యా నీకేం కావాలి అంటే అతను అడుగుతున్నాడట, నా ఈ కుష్ఠరోగం వల్ల ఎవరు నా దగ్గరికి రావట్లేదు, భయపడుతున్నారు, నాకు అన్నం కూడా కర్రకేసి కట్టి అట్లా ఇస్తున్నారు, మంచినీళ్ళు కూడా అట్లా కర్రకేసి కట్టి దూరంగా, నాకు ఈ కుష్ఠరోగం ఆడంటిద్దో వాళ్ళకని నా దగ్గరికి ఎవరు రావట్లే, ఈ కుష్ఠరోగంతో నేను భయానకమైన నరకం అనిపిస్తున్నాను. ఏమన్నాడట? జాగ్రత్తగానండి, ఈ కథ మీరు ఇంట్లో చెప్పాలి, మళ్ళీ ఈ కథలో ఏ పొజిషన్లో మీరున్నారో మీకు అర్థం కావాలి. యథార్థ కాదు ఇది, not a story, fake story, real story. అర్థమవుతుందా? అప్పుడు పోద్దా నిజంగా అన్నాడట. పోద్ది, దేవుడి తరపు నుంచి నేను వచ్చాను అని చెప్పి చెప్పాడట. ప్రార్థన చేశాడట. ప్రార్థన చేసి అతను ఇట్లా చేతి మీద ఇలా ఊది ఇలా అతని మీద చేయి పెట్టగానే అతని కుష్టి రోగం అంతా మాయమైపోయిందట, తగ్గిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? అప్పుడు చాలా ఆనందపడిపోయాడంట ఆయన. అబ్బా నా కుష్ఠరోగం తగ్గిపోయింది, జనాలు అందరితో నేను కలవచ్చు, వాళ్ళు నాతో కలవచ్చు, నాకు అవునా కదా, బాధలో ఉన్నోడికి తెలుస్తుంది ఆ బాధ వల్ల ఎంత నరకం అనుభవించిండో. నా చాలా ఆనందంగా ఉన్నాను, దేవునికి స్తోత్రం, ఈ రోజు నుంచి అసలు నా జీవితం మొత్తం దేవుడికే అంకితం, దేవుడికే అర్పితం, నేను దేవుడి సేవ చాలా చేసుకుంటాను అన్నాడట. అన్న తర్వాత సరే ఓకే అయ్యా, మరి నీకేమి ఇష్టం అని అంటే నాకు మేకలంటే ఇష్టం అన్నాడట. జాగ్రత్తగానండి, ఏమి ఇష్టం అన్నాడట? ఏమి ఇష్టం అన్నాడు? మేకలు. నిండు చూడు మేకని దేవుడి అనుగ్రహంతో ఆయనకి బహుమానంగా ఇచ్చేసి, నిండు చూడు మేకని అతనికి ఇచ్చేసి, దీనిలో చాలా శుభం ఉంది, దీన్ని జాగ్రత్తగా పోషించుకో అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ అదే బాటసారి, ఇంతకుముందు యవ్వనస్తుడిగా వచ్చాడు కదా, ఇంతకుముందు యవ్వనస్తుడిగా వచ్చాడు కదా, ఇప్పుడు వృద్ధుడిగా వచ్చాడు. దేవుడి యొక్క ఆజ్ఞతో పరీక్ష, మానవ జీవితం పరీక్ష గుర్తుపెట్టుకోండి. దైవదూతని ఒక వృద్ధుడి రూపంలో, ముసలివాడి రూపంలో పంపించాడు దూతని. దేవుడు పంపించాడు. దేవుడు పంపించి ముందుగా ఎవరి దగ్గరికి అనుకున్నాం? ఎవరి దగ్గరికి అనుకున్నాం? గుడ్డివాడి దగ్గరికి. గుడ్డివాడి దగ్గరికి దో ఈయన వచ్చాడు. ముసలివాడి రూపంలో, వృద్ధుడి రూపంలో వచ్చాడు. వచ్చి నడుచుకుంటూ, కర్ర పట్టుకొని నడుచుకుంటూ దగ్గరకు వచ్చి అట బాటసారి రూపంలో వచ్చి అంటున్నాడట, అయ్యా ఇక్కడ దాకా వచ్చా నేను, ఇక నుంచి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా, బాధలో ఉన్నా, ఆపదలో ఉన్నా, కష్టంలో ఉన్నా, నీ సహాయం లేనిది నేను ఏడు నుంచి వెళ్ళలేను, కాబట్టి నువ్వు నాకు సాయం చెయ్యి. అతనికి అప్పటికే అతని ఒంటి ఇచ్చాడు కదా, గుర్తుందా? ఒక చూడు వంటిని ఇచ్చాడు కదా, అతని ఒంటెలు గుంపులు గుంపులుగా అయిపోయాట. దేవుని శుభముందని చెప్పాడు కదా, గుంపులు గుంపులుగా అయిపోయాయట. గుంపులు గుంపులుగా అయిపోయేసరికి ఇతను అడుగుతున్నాడు, వృద్ధుడి రూపంలో, ముసలివాడి రూపంలో వచ్చి నడుచుకుంటాయా, బలహీనుణ్ణి అయిపోయాను, చేతగాని అయి వాణ్ణి అయిపోయాను, ఒక్క ఒంటిని సహాయం చేయి. ఏమంటున్నాడు? ఒక్క ఒంటిని సహాయం చేయి, దాని మీద ఎక్కి నేను నా ప్రయాణం వెళ్ళిపోతాను, గమ్యం చేరుకుంటాను, ఒక్క ఒంటిని సహాయం చేయంటే అతను అంటున్నాడట, ఒంటిని సహాయం చేయాలా? ఒంటిని సహాయం చేయాలి. ఒంటి అంటే డెల్లాగుందా ఏంటి నీకు? ఒంటి అంటే అలా ఇచ్చేస్తారేంటి? ఏ ఒంటి లేదు గింట లేదు అరకొండి నుంచి వెళ్ళిపోన్నాడట. మీరే పొజిషన్లో ఉన్నారు? మీకు సంపదిస్తే ఏ పొజిషన్లో ఉన్నారు? అలా గర్విష్ఠులు అయిపోతారా, విశ్వాసులు అయిపోతారా అనేది ఇక్కడ మనకి పరీక్ష. అప్పుడు ఆ వృద్ధుడి రూపంలో ఉన్న దూత అంటుందంట, అయ్యా నీకు నేను ఫలానా సమయంలో గుర్తు చేస్తుంది, ఫలానా సమయంలో నువ్వు గుడ్డివాడిగా ఉన్నప్పుడు, పేదవానిగా ఉన్నప్పుడు ఇదే బాటలో నేను వెళ్తూ వెళ్తూ నేను నీకు ప్రార్థన చేశాను, నా ప్రార్థనా ఫలితమే నీ కళ్ళు వచ్చాయి, నీకు ఒంటెలు దొడ్లు దొడ్లు ఒంటెలు వచ్చాయి అని రెండోసారి గుర్తు చేస్తున్నాడట. అప్పుడు అతను అంటున్నాడంట, చూడండి, నేను గుడ్డివాడినా? నేను గుడ్డివాడిని ఏంటి? తిక్కలేవుడి ఏమన్నా నీకు మైండ్ పోయిందా ఏమన్నా? నేను పుట్టుకతోనే కళ్ళు ఉన్నోడిని తెలుసా, నాకు పుట్టుకతోనే మా తాతల కాడ నుంచి ఈ ఒంటెలన్నీ గుంపులు గుంపులుగా వచ్చాయి తెలుసా నీకు అన్నాడట. అంటే అప్పుడు అంటున్నాడట ఆయన, అయ్యా మళ్ళీ అడుగుతున్నా, మూడోసారి మళ్ళీ అడుగుతున్నా, నేను చేతగాని స్థితిలో ఉన్నాను, సహాయం అర్థించే స్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయంటే సహాయం లేదేం లేదు, ఏం నుంచి వెళ్ళిపో, ఒంటె కాదు కదా ఒంటె పిల్లగూడ లేదన్నాడట.
అర్థమవుతుందమ్మా? ఒంటి పిల్ల కూడా లేదన్నాడట. లేదంటే అప్పుడు దోత ముసలి రూపంలో, వృద్ధుడి రూపంలో ఉంది కదా దోత అంటుంది, నువ్వు చెప్పిన మాటలు అబద్ధమైతే నీకు పూర్వపు స్థితి వచ్చుగాక అని చెప్పి అక్కడి నుంచి శాపం పెట్టి ముందుకెళ్ళిపోయాడట. ఏంటమ్మా? అక్కడి నుంచి ముందుకెళ్ళిపోయాడట. ఏమైంది తర్వాత మళ్ళీ చెప్తాను. ఆ తర్వాత ఎక్కడికి వచ్చాడు? బట్టతల బొల్లి రోగం ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చాడట. వచ్చి ముసలి రూపంలో వచ్చాడు, నడుచుకుంటూ వచ్చాడు, నడుచుకుంటూ వచ్చాడు, చేతగాని వాళ్ళలాగా వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడంటే, అయ్యా నా ప్రయాణం ఇక్కడ దాకా ఎట్లో ఆపసోపాలు పడుకుంటూ వచ్చాను, నడిచి వచ్చాను, ఇక నుంచి నేను దేవుడి దయ వల్ల నీ సహాయం లేనిది నేను ఎక్కడి నుంచి వెళ్ళలేను, నువ్వు నాకు సహాయం చెయ్యి అని అన్నాడట. అంటే ఆ వ్యక్తి అంటున్నాడట, సాయం లేదు ఏం లేదు, దారిని పోయి ప్రతి ఒక్కడికి సాయం చేస్తే నేను ఇక అడుక్కు తినాల్సిందే, చల్ సాయం లేదు ఏం లేదు అన్నాడట. అప్పుడు అతను అంటున్నాడు రెండోసారి, అయ్యా ఇదే దారిలో కొన్ని సంవత్సరాల పూర్వం నేను యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు వచ్చాను, అప్పుడు నువ్వు బట్టతలవాడివి, అప్పుడు నువ్వు బొల్లి రోగివి, నేను దేవుడితో ప్రార్థన చేసిన ఫలితమో ఏమో కానీ నీకు బట్టతల పోయింది, నీకు బొల్లి రోగం పోయింది, నీకు ఆవులు మందల మందలుగా ఆవుల్ని దేవుడు అనుగ్రహించాడు. అయ్యా ఒక్క ఆవుని ఒక్క ఆవుని పోత పోత దారిలో అమ్ముకొని ఏదో విధంగా నేను నా ప్రయాణాన్ని గమ్యం చేరుకుంటాను, దేవుడి దయ వల్ల నీ సహాయం అర్థిస్తున్నాను అన్నాడట. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడట, నాకు బట్టతల ఉన్నది, ఏంది కలలు కంటున్నావా ఏంది? మా తాతకి ఎంత జుట్టు ఉందో తెలుసా, మా నాన్నకి ఎంత ఉందో జుట్టు ఉందో తెలుసా, నాకు వంశపారంపర్యంగా లేదు, మాకు బట్టతల, నువ్వు వచ్చి బట్టతల అంటున్నావు అని చెప్పి కోపగించుకున్నాడట. అర్థమవుతుందా? మళ్ళీ చెప్పాడట దూత, అయ్యా నువ్వు అబద్ధాలు ఆడితే పూర్వపు స్థితి నీకు వచ్చుగాక. అర్థమవుతుందా? పూర్వపు స్థితి నీకు వచ్చుగాక అని అంటే లెక్క చేయట్లే. మంచిగా మందల మందల ఆవులైనాయి కదా, మందల మందలు సిరి సంపదలు వచ్చినాయి కదా, అదే అంటారు నరం మీద పుండు నరమంత్రపు సిరి కూర్చొనివ్వట నిలబడినివ్వట. అర్థమవుతుందా? అతను గర్విష్టైపోయాడు సంపదించేసరికి. అందుకనే కొంతమందికి సంపదిస్తే చెడిపోతారంట, కొంతమందికి సంపదీయకపోతే చెడిపోతారట. దేవుడికి ఎవరికి ఏమి ఇయ్యాలో ఆయనకే బాగా తెలుసు. కాబట్టి నాకేం కావాలో నీకే బాగా తెలుస్తేవా దేవా, నాకేది కావాలో నువ్వు అది అనుగ్రహించు. జ్ఞానం కావాలా, నాకు సంపద కావాలా, నాకు ఆరోగ్యం కావాలా, నాకు సంతానం కావాలా, నాకేం కావాలి నాకంటే నీకే బాగా తెలుసు. నేను అడుగుతున్నాను, నేను అడిగే దాంట్లో శుభం ఉంటే ఇవ్వు, నేను అడిగే దాంట్లో నష్టం ఉంటే దాన్ని ఆపు. ఆపినందుకు నీ పట్ల నేను నిరాశ చెందకుండా నన్ను కాపాడు. ఈ ప్రార్థన పెట్టుకోవాలి ఇప్పుడు కూడా. అర్థమవుతుందా? ఇక ఎవరు మిగిలారు? ఎవరు మిగిలారు? ఇంకొక వ్యక్తి మిగిలాడు కదా.
ఏంటి? ఎవరైనా ఎన్న ఉన్నారా ఇక్కడే మీరు? ఇంకొక వ్యక్తి ఎవరున్నారు? కుష్టిరోగి, గుడ్డివాడైపోయాడు, గుడ్డివాడైపోయాడు, బట్టతల అతను అయిపోయాడు. కుష్టిరోగి కాడికి వచ్చాడట, నడుచుకుంటూ నడుచుకుంటూ కర్ర పట్టుకొని ముసలివాడిలాగా వృద్ధులాగా వచ్చాడట. వచ్చి అతనితో అంటున్నాడట, అయ్యా ఇక్కడ దాకా వచ్చాను, ఇక నాకు ఓపిక లేదు, నాకు సహనం లేదు, ఇక నేను ఈ నుంచి ప్రయాణం కొనసాగించాలంటే దేవుడి దయ వల్ల నీ సహాయం కావాలి, దేవుడి దయ వల్ల నీ సహాయం కావాలి, నీ సహాయం ఉంటే ఇక్కడి నుంచి నేను మరి వెళ్తాను, సహాయం చేయన్నాడట. అప్పుడు అతను అంటున్నాడట, అయ్యా నీకే సహాయం కావాలో చెప్పు చేస్తానడట. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఏ సహాయం కావాలో చెప్పు చేస్తానన్నాడట. అప్పుడు ఈ అతను అంటున్నాడట, ధన్యోస్మి, నువ్వు ఒకప్పుడు కుష్ఠిరోగిగా ఉన్నావు, నేను ప్రార్థన చేశాను నేను ప్రార్థన చేశాను దాని ఫలితమో ఏమో కానీ దేవుడు నీకు కుష్ఠిరోగం పోగొట్టాడు, నీకు గుడ్డి రోగం కూడా పోగొట్టాడు, సారీ కుష్ఠిరోగం పోగొట్టాడు, మేకలు కూడా నీకు ఒక మేకనిచ్చి వెళ్ళాను, మరి అది ఏమైంది ఇప్పుడు అని అంటే, ఓ దాని ఫలితమే ఈ మందంతా, ఇగో ఈ గుంపు, ఆ గుంపు, ఇగో ఈ గుంపు మొత్తం అయ్యే, నీ యొక్క ప్రార్థనలో శుభం ఉంది, ఒకటి కాదు నాయన నీకు ఎన్ని కావాలో అన్ని, ఈ ఎన్ని తోలుకొని పోతావో తోలుకొని పో అన్నాడట. అర్థమవుతుందా? విశ్వాసం అంటే అది, కృతజ్ఞత అంటే అది. అప్పుడు అతను అంటున్నాడట, ధన్యోస్మి, నీకు శుభము కలుగ్గాక, నీ ఒక్క మేక కూడా నాకొద్దు. అర్థమవుతుందా? దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు. నీకంటే ముందు వీళ్ళు ముగ్గురు స్నేహితులు అంట, నీకంటే ముందు ఇంకొక ఇద్దరున్నారు, వాళ్ళు మేము గొప్పవాళ్ళం అన్నారు. అతని వాళ్ళ ఇద్దరికి పూర్వపు స్థితి వచ్చింది. అతనికి ఒక అతను గుడ్డివాడైపోయాడు, ఇంకొకతను బట్టతలవాడైపోయాడు. ఆ ఆవులు పోయినాయి, ఒంటెలు పోయినాయి, బికారులు అయిపోయారు వాళ్ళు, గరీబు మొత్తం పేదోళ్ళు అయిపోయారు, అడుక్కునే వాళ్ళు అయిపోయారు మళ్ళీ. అర్థమవుతుందా? ఎప్పుడైతే నువ్వు దేవుని పట్ల విశ్వాసం ఉంటుందో, ఇతనికి ఇంకా మూడు గుంపులను చూపించానే, ఇలాగా ఇంకా పెద్ద స్థాయికి ఇతనికి సంపద అనుగ్రహించడం జరిగింది. ఈ మూడు పొజిషన్లో ఏ పొజిషన్లో మీరుంటారు చెప్పండి? మంచి పనులు చేసేవారు ఎవరు? ధనం ఉందని అహంకారం, బలం ఉందని అహంకారం ప్రదర్శించడానికి భూలోకంలో దేవుడు మనకి జీవించే అవకాశం ఇవ్వల. ఆయన ముందు మంచి పనులు, ఆయన్ని నమ్మిన తర్వాత మంచి పనులు చేయాలి. ఆపదలో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, అర్థమవుతుందా, ఎంతో కొంత సహాయం చేస్తే దైవం మనకి సహాయం చేస్తాడు, తండ్రి మనకి సహాయం చేస్తాడు. అర్థమవుతుందా? ఇలాగా ఈ జీవితాన్ని అందుకే ఆయన ఇచ్చాడు. ఎవరైతే ఇంకా మంచి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఒక చలం ఉందా? చలం తెలుసు కదా, చలాలంటే ఇప్పుడు తెలియదేమో, చదువుకున్న వాళ్ళకైతే తెలియదు, వెనకటి చలాలంటే తెలుసు, అవునా కదా? బావిలో నీళ్లు తోడుతూ ఉంటే అవి శుద్ధమై ఊరుతూ ఉంటాయి, అవునా కదా? బావిలో నీళ్ళు వాడకుండా ఉంటే అవి పాడైపోతాయి. మన సంపద కూడా అంతే. ఎవరికైనా అంటే అలాగని మీ చేయిని విచ్చలవిడిగా వదలకండి అంటే ఉన్నది మొత్తం దాన ధర్మాలు చేయమంటలేదు దేవుడు, మధ్యస్థంగా ఉండండి అంటున్నాడు. మీకు మనసులో ఎంత అనిపించిందో, వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, సుమారుగా చెప్తున్నాను, ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు, రెండున్నర, ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఒక ఇరవై రూపాయలు, అర్థమవుతుందా? ఒక పదివేలు ఉన్నాయి, ఒక రెండు వందలు మూడు వందలు, దానికి ఒక లిమిట్ ఉంటుంది. మీరు దాన ధర్మాలు చేసి మళ్ళీ మీ పిల్లల్ని పేదరికంలోకి నెట్టమాకండి, దేవుడే చెప్తున్నాడు ఇది. అలాగని మీ చేయిని బంధించి ఉంచకండి, పిసినారితనం చేయకండి, మధ్యస్థంగా ఉండండి. మీరు బావిలో నీళ్ళు ఎంతైతే వాడుతూ ఉంటారో, ఎంతైతే తోడుతూ ఉంటారో అంత శుద్ధమైపోతూ ఉంటాయి అవి, అవునా కదా? అలాగే వాడకుండా ఉంటే పాడైపోతుంది. మన సంపద కూడా దాన ధర్మాలు చేయకపోతే అది మనకి తిన్నా శుభం ఉండదు, మన పిల్లలకు కూడా శుభం ఉండదు. కాబట్టి ఇంకా మంచి పనులు అంటే ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, ఈసారి మళ్ళీ చెప్పుకుందాం. ఆయన మనకి లెక్కలేనని మన అబ్దుల్లా గారు చెప్పినట్టుగా కళ్ళు ఆయన మనకిచ్చాడు, కోట్లు పెట్టినా దొరకనటువంటి కళ్ళు. కాబట్టి ముందుగా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. భర్త హక్కుని నెరవేర్చండి, భార్య హక్కుని నెరవేర్చండి, పిల్లల బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి, పిల్లల్ని గద్దించాలి, చెడుదారి పట్టకుండా వాళ్ళని కాపాడాలి, తల్లిదండ్రులకి సేవ చేయండి, ఇరుగు పొరుగు వారికి వారిని ప్రేమించండి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి, ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి. అర్థమవుతుందా? పక్కవాడి ఇంటిపై చెడు చూపుతో ఎవరైతే ఉంటారో ఆ ఇల్లు శపించబడింది. అర్థమైందా? పక్కవాడి ఇవాళ మనకి ఎందుకు మన యొక్క సిరి సంపదలు పెరగట్లేదు అంటే మన ప్రార్థనలు దేవుడు మన ముఖాన్ని కొడుతుండు. మీ మనలో మంచి లేదు, మనలో మంచి ఉంటే మన ప్రార్థన అంగీకరించబడిద్ది. అర్థమవుతుందా? కన్ను కాపాడుకో. ఇక్కడ మాత్రం ప్రార్థన బాగా చేస్తాం, ఇంటికి వెళ్ళిన తర్వాత అందరిని అంటలేదమ్మా నేను. ఎవరైతే అదుపులో పెట్టుకోలేకపోతున్నారో వాళ్ళు అదుపులో పెట్టుకోవాలని మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే ఇంకా భర్తని ఇక్కడ బాగే ప్రార్థన చేస్తారు, భర్త హక్కుని భర్తకి ఇవ్వకపోతే ఆ ఇల్లు శపించబడింది, భార్య హక్కుని భార్యకి ఇవ్వకపోతే ఆ ఇల్లు శపించబడింది. అర్థమవుతుందా? ఇరుగు పొరుగు వారి హక్కుని వాళ్ళ పాపపు చూపుతోని చెడు చూపుతోని చూస్తే ఆ ఇల్లు శపించబడింది. ఎవరైతే అలాంటి ఆలోచనతోని వస్తున్నారు అంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. ముందు దేవుడు చూస్తున్నాడా లేదా? ఏడ ప్రార్థన చేసి ఇంటికి పోయిన తర్వాత చేయాల్సిన చెడు ఆలోచనలన్నీ చేస్తూ, చేయవలసిన చెడు పనులన్నీ చేస్తూ మళ్ళీ ఏడకొచ్చి నేను ఎన్నిసార్లు ప్రార్థనకు వచ్చినా నాకు కలిసి రావటం లేదు, నా ఎన్నిసార్లు ప్రార్థన చేసినా కానీ నా ప్రార్థన దేవుడు వింటలేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు, నేను ఎందుకు రావాలని చెప్పి మీలో ఆలోచన వచ్చేలా చేసేది ఎవరు?
శైతాన్, సాతాన్. కాబట్టి చెడుని తుంచివేయటం ఎక్కడి నుంచి మొదలవ్వాలి? మన ఆలోచన నుంచే చెడుని మంచి ఆలోచనలు చేస్తే మంచి మాటలు మంచి వ్యవహారాలు ఉంటే, మంచి మాటలు మంచి వ్యవహారాలు ఉంటే మీరు ఎక్కడున్నా శుభం ఉంటుంది, దేవుడు మీతో ఉంటాడు. చెడు ఆలోచనలు చేసి బయటికి మాత్రం మంచి వాళ్ళలా నటిస్తే హృదయంలో ఏముందో కూడా భగవంతుడికి తెలుసు, దైవానికి తెలుసు. నీ హృదయంలో చెడుంది, బయటికి మాత్రం మంచి వాళ్ళలా నటిస్తున్నావు, అప్పుడు దేవుడు అతన్ని ఆమెని శపిస్తాడు. ఆ ఇల్లు ఎన్ని ప్రార్థనలు చేసినా ఇంకా అపవాది ఇంకో పెద్ద చిన్నవాటిని పెద్దవాటిని అన్నింటిని పిలిచి వాళ్ళని ఇంకా కష్టాల కోడల్లోకి లాక్కుపోతే తప్ప వాళ్ళకి శుభాల యొక్క అంచులకు కూడా రానిదు. కాబట్టి అపవాది సావాసంగా ఉండకూడదు అంటే చెడుల్ని ఈ క్షణం నుంచే వదిలివేయండి. కంటిని కాపాడుకోండి, నోటిని కాపాడుకోండి. కన్నుతోనే కాదు, నోటితో బూతు మాట్లాడటం కూడా చెడే. నోరు ఎందుకు ఇచ్చాడు దేవుడు? అర్థమవుతుందా? నోరు శుద్ధమైంది, పరిశుభ్రమైంది, ఉడుకుడుకుది, మంచిది, రుచికరమైంది తింటాం, అవునా కదా? మరి అలాంటప్పుడు నోటితో వచ్చే మాట శుద్ధమైందై ఉండాలి, మనోహరమైందై ఉండాలి, అర్థమవుతుందా? మంచిదై ఉండాలి. లేకపోతే నీ నోరే నీకు శాపం, నీ నోరే నీకు శుభం, నీ నోరే నీకు శాపం, నీ కన్నే నీకు శుభం, నీ కన్నే నీకు శాపం. అర్థమవుతుందా? చేతులతో మంచి పనులు చేయాలి, మంచి పనులు చేయాలి. దొంగతనాల నుండి మనందరినీ రక్షించమని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. వ్యభిచారం నుంచి మనందరినీ కాపాడమని భగవంతుణ్ణి రక్షి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. అర్థమవుతుందమ్మా? నీ కాళ్లే నీకు శుభం, నీ కాళ్లే నీకు శాపం. ఎలా వాడుకుంటే శుభం, ఎలా వాడుకోకు వాడుకుంటే శాపం అనేది అర్థమైంది అనుకుంటున్నా నేను. ఇది ఇంకొకసారి మంచి ఉదాహరణతోని మరొకసారి చాలాసార్లు పిలిచారు మన పాస్టర్ గారు, చార్లెస్ గారు, కానీ నేనే రాలేకపోతున్నాను. అందులో శనివారం పెడితే మాత్రం దాదాపుగా నేను రాలేను. ఆదివారం అయితే రాగలుగుతాను, లేకంటే స్పెషల్ డేస్లో పిలవండి వస్తాను. ఎందుకంటే ఇప్పటికే నాకు ఒక ఇరవై ఫోన్లు వచ్చి ఉంటాయి షాప్ నుంచి. షాపు బంద్ చేసి శనివారం రావటం అంటే ఇలా తప్పదు, దేవుడు ఆజ్ఞాపించాడు తాట తీస్తాను పోకపోతే అన్నట్టు. ఎందుకంటే పోయిన వారమే రావాలి నేను. ఆ వారం మా వాళ్ళు ఎవరో చనిపోయారు, చెప్పాను నేను పాస్టర్ గారికి, ఇవాళ రాలేకపోతున్నానండి అని. లేకుంటే పోయిన వారమే రావాలి. మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని మీతో ఈ యొక్క మంచి మాటలు, దేవుడి మాటలు, దేవుడి ప్రార్థన మీతో పంచుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని మనమందరం ముందు అన్నలదమ్ములం, అది మర్చిపోకూడదు. మనుషుల మన ముందు మనమందరం అన్నలదమ్ములు, ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా పరస్పరం సహోదరులం, అవ్వాదం సంతానం. అది మన గుండెలో లేనంత వరకు దేవుడు మనకి శుభమయ్యడు. నీ పొరుగునున్నవాడు మరి నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించమన్నప్పుడు పొరుగువాడు హిందువా ముస్లిమా క్రిస్టియనా ఓన్లీ క్రిస్తువునే క్రైస్తవునే ప్రేమించని చెప్పి ఏమైనా ఆజ్ఞ పెట్టాడా? పెట్టలేదమ్మా. పొరుగువాడు ఎవరైనా ప్రేమించాలి.
కాబట్టి ఇది మనకి యేసుక్రీస్తు వారు నేర్పినటువంటి మాట, భగవంతుడి యొక్క ఆజ్ఞ, అవును కదా? ఆయన మాటే భగవంతుడి దైవం తండ్రి యొక్క మాటే యేసుక్రీస్తు వారు మనకి చెప్పారు, నేర్పించారు, ఆయన పాటించారు. కాబట్టి నా యొక్క ఎంత మంచి సమయాన్ని భగవంతుడు నా నేను మీతో పంచుకునేటటువంటి సమయంగా మలిచినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రత్యేక ధన్యవాదాలు మన పాస్టర్ గారికి చెప్పుకుంటూ తెలియజేసుకుంటూ, సంఘం పెరగాలి. ఏంటమ్మా సంఘం పెరగాలి, ప్రతి ఒక్కళ్ళు సంఘంలో సైనికుల్లా పనిచేయండి, అప్పుడు దేవుడు మీ పని చేస్తాడు. అర్థమవుతుందా? మిగతా వాళ్ళందరికంటే ఇక్కడ సత్యం ఉంది. మరి సత్యం ఉన్నప్పుడు ఇక్కడ ఎంతమంది ఉండాలి? పాస్టర్ గారు ఒక్కళ్ళే కాదు పిలిచేది, మీ ఇంటి పక్కన వాళ్ళని మీరు పిలవండి, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు పిలుస్తారు, మీ ఇంటి పక్కన వాళ్ళని పిలవండి. ఇలా ఫోన్లు వచ్చినాయి, ఫోన్ ద్వారా పిలవచ్చు, ప్రేమగా దగ్గరుంటే నోటి ద్వారా పిలవచ్చు. ప్రార్థన వైపు పిలవండి, దైవ మార్గం వైపు పిలవండి, దైవ అనుగ్రహాన్ని వారికి పంచుదాం, మనము పొందుదాం. ఓకేనా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమీన్, జై హింద్.